పలు కుటుంబాలకు ఆర్థిక సాయం అందజేసిన కాంగ్రెస్ పార్టీ గ్రామ నాయకులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల పరిధి అనంతరం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు కురసం రమేష్ ఆధ్వర్యంలో కుంజా అలివేలు, బాజిబోయిన సాయమ్మ, వనమాల నరసమ్మ కుటుంబాలకు పరామర్శించి వారి కుటుంబానికి ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనంతరం గ్రామంలో శుభకార్యాలకు తన శుభకార్యాలకు కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు ముందుండి ప్రజలకు చైతన్యం చేస్తారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊసుకేల వెంకటేశ్వర్లు, మల్కం వీరభద్ర, బండారు పుల్లారావు, బండారు నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఖర్చు పెట్టద్దని చెప్పి.
వాళ్ళది ఇవాళ ఇరవై ఆరుకి అయిపోద్ది, అదేమో ఇరవై నాలుగు.
రెండు రోజులు టైం.
రెండు రోజులు తేడా.
ఇరవై ఆరు ఇరవై. ఓ ఓకే.
నా పేరు కొరసా రమేష్, అనంతారం గ్రామం, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మాది.
సౌండ్ పెంచు.
మా గ్రామంలో అనంతారం గ్రామంలో గత నాలుగు రోజుల క్రితం ఒక రెండు రోజుల వ్యవధిలోనే ఒక రోజు ఇద్దరు, ఒక రోజు ఒకరు, మొత్తం ముగ్గురు రెండు రోజుల వ్యవధిలోనే ముగ్గురు చనిపోవడం జరిగింది. మరి అనారోగ్య కారణాలతో మరి కుంజ అలివేలు, మరి బాజిబోయిన సాయమ్మ, మరి వనమాల నరసమ్మ అనే ముగ్గురు మహిళలు చనిపోయారు. మరి వాళ్ళు మూడు కుటుంబాలు కూడా నిరుపేద కుటుంబాలు, మరి పని చేస్తే కానీ పూట గడవని అట్లాంటి పేద కుటుంబాలు. మరి ఆ కుటుంబాలకి మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, మరి మా జిల్లా నాయకులు లేళ్ల వెంకటరెడ్డి గారు, మరి మండల అధ్యక్షులు మంగిలాల్ నాయక్ గారి సూచనల మేరకు అనంతారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులైన మేము, నేను కొరసా రమేష్, ఉసుక వెంకటేశ్వర్లు, మలకం వీరభద్రం, బండారు పుల్లారావు మరియు ఇంకా మా నాయకులు అందరూ కూడా అందరం కలిసి ఈ యొక్క చనిపోయిన మూడు కుటుంబాలకు ఆర్థిక సాయం చేయడానికి ఈరోజు ముందుకొచ్చి మరి ఒక్కొక్క కుటుంబానికి ఐదు వేల రూపాయల చొప్పున మూడు కుటుంబాలకి ఆర్థిక సహాయం చేయడం జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.